Welcome to iDream media. So నెల్లూరులో స్క్రబ్ టైఫస్ ఫీవరు చాలా ఎక్కువగా ఉంది, ఎక్కువ ఎక్కువ మంది దీని బారిన పడుతున్నారని చెప్తున్నారు. అసలు ఏంటి కొత్తగా ఉన్న ఈ ఫీవర్ ఏంటి, లక్షణాలు ఎలా ఉన్నాయి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ట్రీట్మెంట్ అంటే ఏముంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Hiran S Reddy గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
డాక్టర్ గారు, రకరకాల ఫీవర్స్ అంటే ఇది స్క్రబ్ టైఫస్ ఫీవర్ అంటే కొత్తగా వింటున్నాము, ఏంటి డాక్టర్ గారు ఇది?
స్క్రబ్ టైఫస్ ఫీవర్ అన్నది vector borne fever madam. Vector borne అంటే మనకు పేడ పురుగులు అంటాం కదా, టిక్స్ అంటాం. సో ఆ టిక్స్ కరిస్తే వాటితోటి వచ్చే ఫీవర్ని స్క్రబ్ టైఫస్ ఫీవర్ అంటాము. ఇంకొక పేరు దీనికి టిక్ ఫీవర్ అంటాం. సో ఇది న్యాచురల్గా అంటే హ్యూమన్ అనేది న్యాచురల్ హోస్ట్ కాదు. న్యాచురల్ హోస్ట్ వచ్చేసి మనకు ఈ టిక్సే న్యాచురల్ హోస్ట్. బట్ మనకు ఈ ఇంటరాక్షన్ అయినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ టిక్ మనని కరిస్తే అప్పుడు మనకి ఈ రికెట్షియల్ ఫీవర్స్ అంటాం దీన్ని. ఇది వచ్చే దీన్ని రికెట్షియల్ ఫ్యామిలీ తోటి వస్తుంది ఈ ఫీవర్, స్క్రబ్ టైఫస్ అనేది. ఆ ఆర్గానిజం మనకు ఎఫెక్ట్ చేసి దాంతో వచ్చే ఫీవర్ని స్క్రబ్ టైఫస్ ఫీవర్ అంటాం. సో
ఇది అంటే ఆ ఇన్సెక్ట్ అనేది ఎవరికైనా ఒకరికి బైట్ చేస్తే వస్తుంది, కానీ చాలా మందికి ఎందుకు వస్తుంది అంటే ఒకరి నుంచి ఒకరికి వెళ్ళే అది ఉందా?
ఉంటుందండి. అంటే వన్స్ ఒకసారి ఒకరికి ఫీవర్ వచ్చిన తర్వాత తన యూరిన్ కంటామినేషన్తో కానీ, స్వెట్ కంటామినేషన్తో కానీ, కొన్ని కొన్నిసార్లు మనకు ఎక్స్చేంజ్ ఆఫ్ బాడీ ఫ్లూయిడ్స్ లేదా మనకు ఏరోజాల్ స్ప్రెడ్ తోటి కూడా, అంటే బాగా గట్టిగా తుమ్మినా ఇట్లా కూడా కొన్ని కొన్నిసార్లు వస్తుంది. అంటే ఈ రికెట్షియల్ ఇండెక్స్ తనలో ఒకవేళ హై ఉంది, పేషెంట్కి వచ్చిన ఫీవర్లో వెరీ హై ఇన్ఫెక్టివ్ ఇండెక్స్ ఉంది అంటే ఆ రకమైన స్ప్రెడ్ కూడా మనకు చూస్తాం.
అంటే జనరల్గా ఇన్ఫెక్షన్స్ ఎయిర్బోర్న్ కొన్ని ఉంటాయి, ఎయిర్సోల్స్ ద్వారా వెళ్తూ ఉంటాయి కొన్ని, అట్లా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అంటే స్వెట్ ద్వారా కూడా, యూరిన్ ద్వారా కూడా వెళ్తాయి డాక్టర్ గారు, అది ఎట్లాగా?
అవునండి. అంటే ఇవి పారాసైటిక్ ఫీవర్స్ అండి. ఈ ఫీవర్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ రికెట్షియల్ ఫీవర్స్ బాగా కామన్గా ఇట్లా స్ప్రెడ్ అవుతాయి. ఇది కాకుండా మనకు లెప్టోస్పైరా అని ఉంటుంది ఇంకో ఫీవర్, అది కూడా పారాసైటిక్ ఫీవరే. సో అందులో ఏంటి అంటే దానికి న్యాచురల్ హోస్ట్ వచ్చేసి ర్యాట్. సో ర్యాట్ యూరిన్ తోటి కంటామినేట్ అయిన ఫుడ్ కానీ, ర్యాట్ ఇన్ఫెస్టేషన్ ఎక్కువ ఉన్న ఇంట్లో జనరల్లీ ఇవి చూస్తాం. సో సేమ్ థింగ్ ఇప్పుడు అమీబియాసిస్ ఉంది. అమీబియాసిస్ కూడా అంతే, అది మన హ్యూమన్ అనేది న్యాచురల్ హోస్ట్ కాదు. సో మనకేమవుతుంది, ఎంటమీబా హిస్టలిటికా తోటి కంటామినేట్ అయిన సలాడ్స్ కానీ ఇవి కానీ తింటే దాంతో మనకు అమీబియాసిస్ వస్తుంది. సో సేమ్ ఈ టేప్ వామ్ ఇన్ఫెస్టేషన్స్ అంటే మనకు ఊర్లలో వెనకటికి మనము నత్తలు అంటాం కదా, సో అవి దానికి న్యాచురల్ హోస్ట్ వచ్చేసి పిగ్స్ లేదా అదర్ మ్యామల్స్.
పిగ్.
బట్ వాటి ఫీసెస్ తోటి కంటామినేట్ అయిన గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ ఇవి మనము వితౌట్ కరెక్ట్ వాషింగ్ కానీ, లేకపోతే కొన్ని కొన్నిసార్లు వాటి మీట్, ఇప్పుడు బఫెల్లో కానీ ఈ పోర్క్ మీట్ మనము కరెక్ట్గా టెంపరేచరు మెయింటైన్ చేసుకోకుండా సెమీ కుక్డ్ వెరైటీస్ తింటే వాటితోటి వచ్చే ఛాన్సెస్ వెరీ హై ఉంటాయి.
ఓకే. అంటే హ్యూమన్ టు హ్యూమన్ కూడా ఇలా స్వెట్ ద్వారా వస్తుందా డాక్టర్ గారు? ఎవరికైనా హై ఫీవర్?
రికెట్షియల్ ఫీవర్స్ వస్తాయండి, స్వెట్ ద్వారా వస్తాయి.
ఇప్పుడు
స్వెట్ కూడా వన్ టైప్ ఆఫ్ బాడీ ఫ్లూయిడే కదండి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏరోసాల్ ఇప్పుడు తుమ్మినప్పుడు మనకు ఏదైతే దగ్గినప్పుడు మనకు ఏదైతే తుంపుర్లు ఎయిర్లో కలుస్తాయో అది ఒక బాడీ ఫ్లూయిడే. సో స్వెట్ కూడా వన్ టైప్ ఆఫ్ బాడీ ఫ్లూయిడే, యూరిన్ కూడా one type of body fluid, tears. So అలా ఈ బాడీ ఫ్లూయిడ్ స్ప్రెడ్ని మనం ఏరోసాల్ స్ప్రెడ్ లాగా ఉంటుంది ఈ రికెట్షియల్ ఫీవర్.
జనరల్ ఇప్పుడు ఈ స్క్రబ్ టైఫస్ ఫీవరే కాదు, ఇంకా ఏమైనా ఫీవర్స్ కూడా ఇట్లా ఒకరి నుంచి ఒకరికి వచ్చే ప్రమాదం ఉంటుందా?
ఉంటుంది.
ఓకే. ఎస్. ఇప్పుడు స్క్రబ్ టైఫస్ ఫీవరు లక్షణాలు అంటే ఏమున్నాయి డాక్టర్ గారు?
సేమ్ క్లాసికల్ ఫీవర్ లాగానే ఉంటుందండి. అంటే జ్వరంతో బాగా మనకు చలితోటి జ్వరం రావడము, అంటే ఎప్పుడైతే మనకు ఇంటరాక్షన్ అయిందో సో అప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక దీని ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాం. సో మన బాడీలో దాని కౌంట్ పెరిగి మనకు ఈ ఫీవర్ అనేది సిమ్టమాటిక్గా ఏర్పడడానికి ఆల్మోస్ట్ 4 to 5 days పడుతుంది. వన్స్ ఫీవర్ వచ్చాక ఫీవర్ డెఫినెట్లీ చలితోటి వస్తుంది. చలి వణుకుడు అనేది బాగా కామన్గా చూస్తాం ఈ ఫీవర్స్లో. అండ్ మనకు ఈ కండ్లు రెడ్గా అయిపోవడం బాగా కామన్గా చూస్తాం. అండ్ ఈ స్క్రబ్ టైఫస్ ఫీవర్స్లో జాండీస్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. స్క్రబ్ టైఫస్ ఫీవర్స్ మిగతా ఫీవర్స్ తోటి డిఫరెన్షియేషన్ ఎట్లా చేసుకుంటామంటే ఎప్పుడైతే మనకు జాండీస్ అనేది ఫీవర్లో కనిపిస్తుంది సో అప్పుడు బాగా కామన్గా మనము స్క్రబ్ టైఫస్ గురించి ఆలోచిస్తాం అన్నట్టు. అండ్ రూరల్ బ్యాక్గ్రౌండ్, లేదా మనకు ఎక్కువ పొలాలలో ఇల్లు ఉండడము, లేదా సముద్ర మట్టంకి దగ్గరగా ఉండడము, లేదా నేల బాగా ఇసుకతోటి నేల ఉండడము. సో జనరల్ ఇప్పుడు నెల్లూరు అక్కడ సైడ్ ఏంటి అంటే మనకు ఎందుకు ఈ ఎపిడమిక్ అనేది రన్ అవుతుంది అంటే ఒకటి వాటర్ స్టాగ్నేషన్. అండ్ నెల్లూరు చుట్టుముట్టు మీరు చూస్తే మొత్తము సముద్రమే ఉంటుంది. సో అందులో మనకు ఈ టిక్స్ అనేటివి బాగా శాండ్లో ఎక్కువ పెరిగే అవకాశం ఉంటాయి కాబట్టి బాగా కామన్గా ఎపిడమిక్ ఉంది. అండ్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనకు బాగా రెయిన్ఫాల్ కూడా బాగా ఎఫెక్ట్ అయిన డిస్ట్రిక్ట్స్లలో నెల్లూరు కూడా ఒకటి. సో ఈ వాటరు ఎక్కువ రెయిన్ఫాల్ ఎక్కువ ఉంటే మనకు ఇసుక కూడా బాగా ఎక్కువ ఫామ్ అవుతుంది కదా మేడం.
ఎస్.
అది
డాక్టర్ గారు, ఇది ఫీవరే కదా, కానీ ఎందుకు ఇది డేంజర్ బెల్స్ మోగిస్తుంది, చాలా ఎక్కువగా దీని బారిన పడి క్రానిక్ అవుతుంది అని చెప్తున్నారు?
జనరల్లీ సస్పిషన్ మేడం. అంటే ఫీవర్ ఏ ఫీవర్ కానీ మనం ఎంత ఫాస్ట్గా డయాగ్నోసిస్ చేస్తాము అన్న దాన్ని బట్టి దాని ప్రోగ్నోసిస్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మలేరియా ఉంది. మలేరియా మనకు ఇప్పుడు ఇవాళ మనము మలేరియా అది పెద్ద లైఫ్ థ్రెటనింగ్ ఫీవర్ లాగా దాన్ని చూడట్లేదు. బట్ ఇదే మలేరియా మనకు ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఒక పర్సన్కి మలేరియా వచ్చింది అంటే అది కొంచెం సీరియస్ ఫీవర్ లాగానే ఉంటుంది. సో ఏంటి అంటే ఇప్పుడు డ్రగ్స్ కూడా, ఇప్పుడు వచ్చిన మందులు కూడా బాగా స్పెసిఫిక్గా ఉన్నాయి మలేరియాకి. అండ్ ఈ అర్లీ సస్పిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్క్రబ్ టైఫస్ ఇలాంటి ఫీవర్స్ ఏంటి అంటే రొటీన్గా వచ్చే మన నార్మల్ వైరల్ ఫీవర్స్, ఇప్పుడు డెంగ్యూ ఫీవర్స్ కావచ్చు, మలేరియా ఫీవర్స్ కావచ్చు, రొటీన్గా వచ్చే టైఫాయిడ్ ఫీవర్స్ కావచ్చు, దీంట్లో ఉన్న సిమ్టమ్సే ఆ ఫీవర్లో కూడా ఉంటాయి. బట్ వన్స్ మొత్తము ఈ రికెట్షియల్ ఆర్గానిజంది కౌంట్ మన బ్లడ్లో ఒకసారి వచ్చేసిన తర్వాత అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఫీవర్ తోటి మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ అనేది బాగా కామన్గా చూస్తాం. First it starts with liver. Liver తోటి మళ్ళీ మనకు ఈ కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడము, లేదా లంగ్ ఎఫెక్ట్ అవ్వడము, సెప్సిస్ కౌంట్ ఎక్కువ ఉంటే అప్పుడు బీపీ తగ్గిపోవడము, ఐసీయూ అడ్మిషన్స్ అవ్వడము, లేదా వెంటిలేటర్ పైకి వెళ్ళడము, ఈ టైప్ ఆఫ్ సీక్వెన్స్ ఫాలో అవుతూ ఉంటుంది. అండ్ దీనికి మనం పెట్టే మందులు కూడా సింపుల్ డాక్సైక్లిన్ అన్న మందు బాగా పనిచేస్తుంది రికెట్షియల్ ఫీవర్స్కి. ఫస్ట్ డ్రగ్ ఆఫ్ చాయిస్ అదే. సో అది ఎంత ఫాస్ట్గా స్టార్ట్ చేస్తాము ఆర్ మనకు సస్పిషన్ ఎంత ఫాస్ట్గా ఉంది అన్నది ఉంటుంది. అండ్ డయాగ్నోసిస్ కూడా స్క్రబ్ టైఫస్కి plain scrub typhus IgG IgM అని టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ ప్రతి ల్యాబ్లో అవైలబుల్ ఉండదు. సో ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఆ టెస్ట్ రావడానికి కూడా మనకు ఆల్మోస్ట్ ఒక 36 hours to 24 hours పడుతుంది. సో ఆ టైంలో ఏంటి అంటే మనకు సస్పిషన్ వైజ్ ఫాస్ట్ డయాగ్నోసిస్ ఉంటే దానికి ప్రోగ్నోసిస్ అంటే సీరియస్ ఫార్మ్ ఆఫ్ ఫీవర్ రాకుండా మనం చెప్పడం కూడా ఈజీ ఉంటుంది.
అంటే జనరల్గా కూడా మన దగ్గర కూడా ఫీవర్ వస్తే ఇలాంటి టెస్టులన్నీ చేస్తారా డాక్టర్ గారు?
ఇంకా అన్నీ చేయమండి. జనరల్లీ మనకి ఏముంటుంది అంటే ఇప్పుడు యూఎస్లో ఒకవేళ ఫీవర్ వచ్చింది అనుకోండి, యూఎస్లో అసలు ఫీవర్లో మీకు టైఫాయిడ్ టెస్ట్ అనేది చేయరు. యూఎస్లో టైఫాయిడ్ ఫీవర్ ఒకరికి వచ్చింది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నామూషిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు తీసుకునే గ్రౌండ్ వాటర్ మెజర్స్ కానీ టెస్టింగ్స్ కానీ అంతా అప్ స్టాండర్డ్గా ఉంటాయి. అండ్ సేమ్ అక్కడ ఫీవర్స్ వస్తే బాగా కామన్గా వాళ్ళు స్క్రీన్ చేసేది ఒకటి బెబేసియోసిస్ అని ఫీవర్ ఉంటుంది. బెబేసియోసిస్ సేమ్ మనకు మన మలేరియా లాగానే సేమ్ మిమిక్ అవుతుంది, బట్ అక్కడ ఆర్గానిజం వేరే, ట్రీట్మెంట్ వేరే. సో అలాగే ఇప్పుడు మనకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము సౌత్ ఆఫ్రికా టూర్కో లేకపోతే ఏదైనా ట్రిప్కో వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ జాపనీస్ ఎన్కెఫలైటిస్ వ్యాక్సిన్ అన్నది మీరు డెఫినెట్లీ తీసుకోండి అని చెప్తారు. ఎందుకంటే అక్కడే ఎండమిక్. అండ్ అక్కడే ఇప్పుడు మలేరియా అక్కడ సైడ్ వచ్చే మలేరియా వెరీ అగ్రెసివ్ ఉంటుంది. సో ఆ వ్యాక్సిన్ కూడా తీసుకోండి. సేమ్ థింగ్ మనము వేరే ఇప్పుడు ఈ దుబాయ్ సైడ్ అటు సైడ్ వెళ్తున్నాము, అక్కడ టీబీ స్క్రీనింగ్ బాగా కామన్గా చేస్తారు. అలాగే ఈ ఫీవర్ ప్రొఫైల్స్ చేసేది మనకు మోస్ట్ కామన్ ఆర్గానిజమ్స్ ఏరియా బట్టి కూడా చేంజ్ అవుతాయి. సో మన దగ్గర బాగా కామన్గా మనము మన తెలుగు రాష్ట్రాలలో మనం చేసేది ప్లెయిన్ రొటీన్గా వచ్చే ఫీవర్స్, అది మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, లేదా యూరిన్ ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదా సమ్ బ్లడ్ కౌంట్స్, లేదా అదర్ రొటీన్ వైరల్ ఫీవర్స్ ఇవి చూస్తాము. ఈ రికెట్షియల్ ఫీవర్స్ ఏంటి అంటే అది టిపికలీ ఒక ఎపిడమిక్ లాగా వస్తుందండి.
అవును.
ఎపిడమిక్ అంటే ఇంతకుముందు ఉండవు, ఒక కేసు తోటి ఒక 10 to 20 cases దాన్ని బట్టి రావడం. సో దీన్ని ఎపిడమిక్ అంటాం. సో స్లో స్లోగా ఒక ఏరియా మొత్తము అది క్యాప్చర్ చేసేయడం సేమ్ అని ఎపిడమిక్ అంటాం. సో వన్స్ ఒక ఎపిడమిక్ ఏరియా నుంచి ఒక కేసు వస్తుంది అంటే డెఫినెట్లీ అందులో స్క్రీన్ చేస్తాం.
ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ అయితే ఉంది, ఎర్లీగా డిటెక్ట్ చేయాలి. ఫీవర్ వస్తే ఒక 2 రోజులు తగ్గకపోతే వెళ్ళాల్సిందే.
వెళ్ళింది బెటర్.
ఎస్, రాకుండా జాగ్రత్తలు అంటే?
అదే అండి, అంటే ఎక్కువ మనము ఈ మట్టి నేలలో ఆడుకోకపోవడము, మ్యాక్సిమం మనం ఫుట్వేర్ వేసుకోవడము, అండ్ దోమతెరలు ఇట్లాంటివి వాడడము, అండ్ ఎవరైతే ఒక అఫెక్టెడ్ పేషెంట్ స్క్రబ్ టైఫస్ అని డయాగ్నోజ్ చేసిన పేషెంట్కి మనం బేర్ హ్యాండ్స్ తోటి మనం టచ్ చేయకపోవడము, ఒకవేళ టచ్ చేస్తే మనం వాష్ చేసుకోవడం. ఇప్పుడు కొంతమందికి ఎట్లా అంటే చిన్న పిల్లలకు వచ్చింది, పక్కన కంపల్సరీ మదర్ ఉండాలి. అట్లాంటప్పుడు వాళ్ళకి ఏం చేస్తామంటే ప్రొఫైలాక్సిస్గా వాళ్ళకి ఒక ట్యాబ్లెట్ స్టార్ట్ చేసేస్తాం వాళ్ళకి రాకుండా. సో ఆ మెజర్స్ తీసుకోవాలి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. సో ఏదైనా ఒక ఫీవర్ వచ్చింది, అది ఒక 2-3 రోజులు తగ్గట్లేదు అన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించడం మేలు. అది నెల్లూరు అయినా హైదరాబాద్ అయినా ఎక్కడైనా సరే. చాలామంది కూడా ఫీవర్ ఏలే అని చాలా లైట్ తీసుకుంటూ ఉంటారు, ఓవర్ the counter medication వాడుతూ ఉంటారు. దానివల్ల అది చాలా క్రానిక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి లైట్ తీసుకోకూడదు. దీని గురించి అవేర్నెస్ ఉండాలి.
నమస్కారం అండి. నేను డాక్టర్ మొహమ్మద్ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి. ఈ మధ్య గత 4-5 రోజులుగా హైదరాబాదులో కొత్త రకమైన జ్వరం బయలుదేరిందని, దాంతో అతి ప్రమాదకరమైన జ్వరం అని, దాంతో ప్రాణాపాయం ఉందని, ప్రాణాలు పోతున్నాయని ఇత్యాది ఇంటర్నెట్లో మన యూట్యూబ్ వీడియోల్లో ఇట్లా చాలామంది చాలా వీడియోలు పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో నిజానిజాలు ఎంత అని కనుక్కునే ప్రయత్నంగా ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నాను. సో ఈ కొత్త జ్వరం అని చెప్తున్నది దాని పేరు స్క్రబ్ టైఫస్ అనేటటువంటి ఒక జబ్బు. ఇది ఒక అంటువ్యాధి.
సో మామూలుగా జ్వరం వస్తూ ఉంటుంది. ఈ జ్వరం వచ్చినప్పుడు జ్వరం కారణం ఏమిటి అని చెప్పేసి డాక్టరు మామూలుగా పరీక్షలు చెయ్యాలి. మామూలుగా జ్వరం అని వెళ్ళంగానే ఏదో మందులు రాయడం, డోలో రాయడం, ఏవో యాంటీబయాటిక్లు పెట్టడం అనేది నిజానికి కరెక్ట్ సైంటిఫిక్ ట్రీట్మెంట్ కాదు. సో ఈ జ్వరం ఎందుకు వచ్చింది, ఎందుకు జ్వరం రావడానికి మామూలు సర్ది, జలుబు కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, మధ్యలో ఒక 20-30 కారణాలు ఉండొచ్చు. దానికి ఒక ఇన్ఫెక్షన్ కావచ్చు, లేకపోతే నేను చెప్పినట్టుగా ఒక్కొక్కసారి క్యాన్సర్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మన శరీరం మీదకే ఎఫెక్ట్ చేస్తుంది, ఆటో ఇమ్యూన్ అంటాం. అలాంటి ప్రాబ్లం ఏవైనా చాలా కారణాలు ఉండొచ్చు. కారణం తెలియకుండా డోలు వేసేయడం అనేది అది సైంటిఫిక్ ట్రీట్మెంట్ కాదు నిజానికి. అంటే తగ్గదు అలా చేసినట్టు. ఒక డోలో పనిచేసిన 4-5 గంటలు తగ్గుతుంది, మళ్ళీ జ్వరం వస్తుంది. కారణం తెలియని జ్వరాల్ని పైరెక్సియా అంటే జ్వరము ఆఫ్ అన్నోన్ ఆరిజిన్, దీన్ని ఎందుకు వచ్చిందో తెలియదు అంటారు. అలాంటి యూజువల్గా మనకి తారస పడనటువంటి జ్వరాలు ఏవైతే దాంట్లో ఈ స్క్రబ్ టైఫస్ ఒకటి. ఇది మామూలుగా భారతదేశంలో అంత కామన్ కాదు. వచ్చే జ్వరాల్లో 10 నుండి 20% మధ్యలో ఎక్కువ వస్తూ ఉంటుంది. అన్నిటికంటే అధికంగా తమిళనాడులో ఉంటే ఇట్లాంటి జ్వరాల్లో 20% జ్వరాల్లో ఈ స్క్రబ్ టైఫస్ ఉండడం అనేది వాళ్ళు గమనించారు. సో నేను చెప్పినట్టుగా సో 80% మందిలో ఉండదు, 20% మందిలో ఉంటుంది. ఇంకా ఇంకా కొంచెం డెవలప్డ్ స్టేట్స్లో అనుకోండి ఇంకా తక్కువ ఉండే అవకాశం ఉంది. బేసికలీ ఇది ఒక క్రిమి ద్వారా వస్తుంది. ఓరియంటాలిస్ సూసుగాముషి. సూసుగాముషి అనేది ఒక జపనీస్ పదం, ఎందుకంటే అక్కడ ఫస్ట్ కనుక్కున్నారు కాబట్టి. ఒక క్రిమి ద్వారా ఈ జ్వరం వస్తుంది. ఆ క్రిమి మామూలుగా మనుషుల్లో ఉండదు కాబట్టే 20% ఉంటుంది జ్వరం. ఆ క్రిమి మామూలుగా ఎలుకల్లో, పొలాల్లో ఉండేటటువంటి ఎలుకల్లో, పీతల్లో అట్లాంటి వాటికి కొట్టే జ్వరం. సో ఈ ఒక ఎలుక నుంచి ఇంకో ఎలుకకి ఒక చిన్న కీటకం ఉంటుంది, ఒక మన నల్లి లాంటిది, మంచలం ఉంటుంది చూసారా, నల్లి లాంటి కీటకం ఒకటి ఉంటుంది. అది ఒక జంతువు నుంచి ఇంకో జంతువుకి, అది అంటే ఒక జంతువుని కుట్టి ఆ రక్తం పీల్చుకుని ఇంకొక జంతువుని కుడుతుంది. అప్పుడు దీంట్లోంచి ఆ క్రిమి ఇంకొక జంతువుకి వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి పొలాల్లో, మట్టిలో, లేకపోతే ఎక్కువ చెట్ల మధ్యన పనిచేసే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంత చూసుకోకుండా బేర్ హ్యాండ్స్తో కానీ కాళ్ళతో నడుస్తున్నప్పుడు, అంటే చెప్పులు కానీ షూస్ కానీ వేసుకోకుండా పని చేస్తున్నప్పుడు ఈ కీటకం కుట్టచ్చు వాళ్ళని. ఈ పురుగు కాళ్ళ మీద కానీ చేతి మీద, శరీరం ఎక్కడైతే అక్కడ కవర్డ్గా లేని చోట అది కనుక కరిచింది అనుకోండి, అప్పుడు ఆ పురుగులో ఉన్నటువంటి ఈ క్రిమి వల్ల మనుషులకు జ్వరం వస్తుంది. నేను చెప్పినట్టుగా పొలాల్లో లేకపోతే ఎక్కువ చెట్ల మధ్యన పనిచేసేటటువంటి మనుషులకి ఇది కామన్గా సోకేటటువంటి జ్వరం. సో దానికి కారణం చెప్పాను కదా, ఈ పురుగు కుట్టడం వల్ల వచ్చేది. ఎక్కడైతే పురుగు కుట్టిందో అక్కడ చర్మం నల్లగా అయిపోతుంది అనమాట. సో ఈ నలుపు రంగులో ఉన్నటువంటిది ఎక్కడన్నా మనకు కనిపిస్తున్నట్లయితే డాక్టర్లకి ఓహో ఈ పురుగు కుట్టినటువంటి నల్లి లాంటి పురుగు, ఇది చిగ్గర్స్ అంటారు ఇంగ్లీష్లో, ఇది కుట్టడం వల్ల వచ్చింది, సో కాబట్టి ఈ జ్వరం ఇట్లా స్క్రబ్ టైఫస్ కావచ్చు అనేటటువంటి డాక్టర్లు అనుమానించే అవకాశం ఉంది. సో ఆఫ్ కోర్స్ ఇది జ్వరం వచ్చిన తర్వాత మామూలుగా ఇది చలి, ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉంటే ఈ పురుగులు ఉంటాయి. సో నీళ్ళు ఎప్పుడు ఎక్కువ ఉంటాయి? వానాకాలంలో ఎక్కువ ఉంటాయి. వానాకాలం తర్వాత వానాకాలం తగ్గ వర్షాలు ఉన్నంతకాలం, కొంత చలికాలం ఉన్నంత వరకు నవంబర్ దాకా ఎప్పుడైతే వర్షాలు ఎక్కువ ఉంటాయో అప్పుడు ఎక్కువగా వచ్చేటటువంటి జ్వరం ఇది. సో హైదరాబాద్లో 17 కేసులు రిపోర్ట్ అయినాయి అని చెప్పేసి న్యూస్ ఐటమ్స్ రావడం జరుగుతుంది. సో ఇది మనకు కామన్గా రాదు కాబట్టి డాక్టర్లు మిస్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల దీని ఇంపార్టెన్స్ ఉంది. ఇంకా ఇంపార్టెన్స్ ఏంటో ఫస్ట్ రోగ లక్షణాల గురించి మాట్లాడితే మామూలుగా చలికాలంలో వచ్చేటటువంటి లేదా వానాకాలంలో వచ్చేటటువంటి వైరస్ జ్వరాల రోగ లక్షణాలు ఎట్లా ఉంటాయో ఈ రోగ లక్షణాలు కూడా అలాగే ఉంటాయి. జలుబు రావడం, దగ్గు, గొంతు నొప్పి, జ్వరం ఉండడం, సో ఆ జ్వరంతో పాటుగా కొంచెం గొంతులో గడ్డల్లాగా రావడం, సో తలనొప్పి రావడం. జనరల్గా వైరల్ ఫీవర్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లాగే ఉంటుంది, కానీ ఒక పట్టాన్ని తగ్గదు. వైరల్ ఫీవర్ మూడు రోజులు పోతుంది కదా, ఇది తగ్గదు. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. డాక్టర్లు అన్ని పరీక్షలు చేస్తారు, మామూలుగా ఉండే పరీక్షలు చేస్తారు, దొరక్కపోయేసరికి ఇది ఏంటా అనుకుంటారు. ఈ రోగం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇది ఒక పాసిబిలిటీ అని చెప్పేసి తెలియకపోయినా, లేకపోతే పాదాల మీద ఎక్కడో ఉంటుందో అది కుట్టినటువంటి ఆ స్కిన్ మార్క్ అది డాక్టర్లు మిస్ అయినా ఇది ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంటుంది. మందులు ఇస్తే పూర్తిగా రికవర్ కావచ్చు. ఈ ప్రాబ్లం ఉందని తెలిసిన డాక్టర్ సస్పెషన్ ఉండాలి. ఈ స్క్రబ్ టైఫస్ కావచ్చు, ఎందుకంటే స్కిన్ మీద అది ఉంది, లేకపోతే కాళ్ళు చేతులు పరీక్షించి చూడాలి, ఈ కీటకం ఈ పురుగు కుట్టినటువంటి మార్క్ ఏమైనా ఉందా అని. ఇది పట్టామనుకోండి, ఇది డయాగ్నోసిస్ చేసామనుకోండి, ఈ కారణం తెలిసిందనుకోండి, యాంటీబయాటిక్స్ పెట్టినట్లయితే ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది. అది డయాగ్నోస్ చెయ్యని పక్షంలో ఇది ప్రాణాంతకమయ్యే అవకాశం ఉండవచ్చు. సో ఇది స్క్రబ్ టైఫస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఈ యొక్క ఎంటిటీ అనేది ఉంది. 20% మందు, 80% మందులో ఉండదు, 20% మందులో ఇది ఉండొచ్చు అని చెప్పేసి కనుక పేషెంట్కి, ఎందుకు పేషెంట్ జ్వరం రాగానే వాళ్ళు ఈ మొక్కల్లో పనిచేసే వాళ్ళైతే కాళ్ళ మీద కానీ చేతుల మీద కానీ నల్ల మరక వచ్చిందా, వచ్చినట్టు డాక్టర్ చూపించాలి. డాక్టర్ మిస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి. సో ఆ డాక్టర్ చూసి ట్రీట్మెంట్ పెడితే పూర్తిగా ఇంప్రూవ్ అవుతారు, లేకపోతే ప్రాణాపాయం ఎదుర్కోవాల్సిన అవసరం రావచ్చు అనేటటువంటిది ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మామూలుగా జ్వరం వస్తే ఇది ఏదో సర్ది కావచ్చు, నేను యాంటీబయాటిక్ తగ్గకపోతే యాంటీబయాటిక్ తగ్గంది ఏముంది ఇంకా టీబీ అని చెప్పేసి టీబీ మందులు ఇక్కడ కూడా తెలియకపోతే అప్పుడు వెళ్తారు, ఈలోపుగా జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది. సో ఇది మా ప్రజలకి డాక్టర్ తెలిసేది ఏంటంటే ఇది అంత రేర్ ఫీవర్ కానీ ప్రాణాంతకమయ్యే ఫీవర్. సో దీని గురించి డాక్టర్లకి అలాగే ప్రజలకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది అంత రేర్గా వస్తుంది, అంత కామన్గా వచ్చే ఫీవర్ కాదు, బట్ స్టిల్ ఈ ఎంటిటీ వల్ల ప్రాణాపాయం ఉంది కాబట్టి దీని గురించి ప్రజలు అట్లాగే డాక్టర్లకి కూడా తెలుసుకోవటం ముఖ్యమైన ఉద్దేశంతో ఈ వీడియో జరుగుతుందండి. హోప్ ఈ వీడియో వల్ల మీకు డాక్టర్లు కానివ్వండి, పేషెంట్లకు కానివ్వండి, ఈ యొక్క ఎంటిటీ ఉందని తెలియడం వల్ల కొన్ని ప్రాణాలను కాపాడబడతాయనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.